Welcome to mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈరోజు బొరుగులుండల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా చేతులు కాలకుండానే ఏ విధంగా కరకరలాడేటట్టుగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ బొరుగుల్ని కొన్ని చోట్ల మరమరాలను కూడా అంటారండి. మా సైడ్ అయితే బొరుగులు అంటారు. ఇవి చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ బొరుగులుండల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని మూడు కప్పుల బొరుగులు వేసుకుంటున్నాను. బొరుగులు మనము అప్పుడే ఫ్రెష్గా తెచ్చుకున్నవైతే బాగా క్రిస్పీగా ఉంటాయండి. ఈ విధంగా వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ క్రిస్పీగా లేవు, కొద్దిగా క్రిస్పీనెస్ తగ్గింది అనుకుంటే ఈ విధంగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేయించుకున్నామంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చేస్తాయండి బొరుగులు. హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే మనము రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత బొరుగులు క్రిస్పీగా వచ్చాయా లేదా అని చెక్ చేస్తున్నాను. ఈ విధంగా ప్రెస్ చేసామంటే పొడి పొడిలాడుతూ ఇలా వచ్చేసేయాలి. ఇప్పుడు బొరుగుల్ని మరొక బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మరొక బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. మూడు కప్పుల బొరుగులకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. ఏ కప్పు అయితే మనం బొరుగులు వేసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా వేసుకున్నాను. అలాగే పావు కప్పుకు కొంచెం తక్కువే నీళ్లు వేసుకున్నానండి. ఇక్కడ నీళ్లు కొలత ఏమీ ఉండదు. నీళ్లు తక్కువ వేసుకుంటే మనకు పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. నీళ్లు ఎక్కువ వేసుకుంటే పాకం రావడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. ఇప్పుడు మొత్తం మనము కరిగేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం కరిగిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే ఈ విధంగా ఫిల్టర్ అయిపోతాయి. ఒక్కొక్కసారి ఇసుకలాగా కూడా ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా మనము ఫిల్టర్ చేసుకుంటే చాలా బాగుంటాయి ఈ బొరుగులుండలు. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే పాకం అనేది చిక్కబడుతూ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. బొరుగులుండలు బాగా షైనీగా మెరుస్తూ కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ విధంగా కనిపించడం కోసం నెయ్యి వేసుకున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చండి, ఆయిల్ వేసుకోవచ్చు. అలాగే ఒక చిటికా సాల్ట్ వేసానండి. స్వీట్నెస్ అనేది మనకు ఇంక్రీజ్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చిటికా వరకే సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాల్సిన పని ఉండదు. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకున్నాను. యాలకుల పౌడర్ అనేది మీ ఇష్టం అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి యాలకుల పౌడర్ అనేది. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు మనకు బాగా చిక్కపడుతూ కనిపిస్తుంది కదా, ఈ విధంగా వస్తూ ఉంటుంది. ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత ఒక చిన్న బౌల్లో నీళ్లు వేసుకుని రెడీగా పెట్టుకొని ఉన్నానండి. పాకాన్ని ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ చెక్ చేసుకోవాలి.
డైరెక్ట్గా చేత్తో కాకుండా ఈ విధంగా బౌల్లో నీళ్లు వేసుకొని నీళ్ళల్లో వేసేసుకోవాలండి. పాకాన్ని వేసేసుకొని ఇలా తీసుకోవాలి. ఈ విధంగా తీసిన తర్వాత మనకి ఇక్కడ పాకం అనేది ఉండపాకం వచ్చిందండి. బొరుగులుండలు క్రిస్పీగా ఉండాలి కాబట్టి మనకు ఈ పాకం అనేది సరిపోదు. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా సాగదీస్తే సాగుతుందండి, కానీ మనకు సాగకూడదు. ఈ బొరుగులుండలకు చేసుకునే పాకం అనేది సాగకూడదు. ఇక్కడ సాగుతుంది కాబట్టి ఇంకొద్దిసేపు పాకాన్ని ఉడకనివ్వాలి. ఇంకొద్దిసేపు తర్వాత మళ్ళీ మనము బౌల్లో కొద్దిగా పాకాన్ని చెక్ చేసుకుంటున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి. పాకం బాగా దగ్గర పడింది కాబట్టి వెంటనే వచ్చేస్తుంది ఇక పాకం. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పాకం అనేది ఇక్కడ మనకు వచ్చేసిందండి. టంగమని సౌండ్ కూడా వస్తుంది ఈ విధంగా. ఇప్పుడు ఈ పాకాన్ని మనము తుంచితే తునిగిపోవాలండి, సాగకూడదు. చూసారు కదా, ఈ విధంగా తుంచితే తునిగిపోవాలి. ఇప్పుడు మనకు పాకం అనేది కరెక్ట్గా వచ్చేసినట్టండి. ఇప్పుడు పాకం కరెక్ట్గా వచ్చింది కాబట్టి వెంటనే ముందుగా వేయించి పెట్టుకున్న బొరుగుల్ని ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ ఏమీ ఆఫ్ చేయలేదండి, స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా బొరుగుల్ని బాగా కలుపుకోవాలి. పాకంలో బాగా బొరుగులు కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇదంతా మనకు ఫాస్ట్గా జరగాలండి, స్లోగా చేసుకోకూడదు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి, ఎందుకంటే మనకు పాకం ఇంకొంచెం ఎక్కువ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి బొరుగులు పొడిపొడిలాడుతూ కూడా వచ్చేస్తాయండి. మరి పాకం ఎక్కువైనా సరే మనకు క్రిస్పీగా అనిపించదు, మళ్ళీ బెల్లంలాగా అయిపోతుంది. కాబట్టి తొందర తొందరగా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా బాగా కలిపేసుకున్నాను. బాగా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బొరుగులు మొత్తం పాకంలో బాగా కలిసిపోయాయి కదా. ఈ విధంగా కలిసేటట్టు కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు కడాయిని పక్కకు తీసుకుని ఇలా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు మనము బొరుగులుండలు వెంట వెంటనే చేసుకోవాలండి, బాగా కాలుతున్నప్పుడే చేసుకోవాలి. చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. కాబట్టి చేతికి నెయ్యి రాసేసుకున్నాను. చేతులు కాలకుండా ఈ విధంగా ఒక గుంత గరిటె తీసేసుకుని గుంత గరిటెకి కూడా నెయ్యి రాసేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేకుంటే ఆయిల్ అయినా రాసేసుకోవచ్చు. ఈ విధంగా రాసేసుకున్న తర్వాత చేతికి కూడా నెయ్యి రాసుకోవాలండి. ఈ విధంగా గరిటె సాయంతో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకసారి ఈ విధంగా తీసి మళ్ళీ ఇలా వేసేసి మళ్ళీ ఒకసారి తీసేసుకుంటున్నాను. అప్పుడు మనకు రౌండ్గా వస్తుందండి బొరుగులుండ అనేది. ఇప్పుడు పైన మాత్రమే చేత్తో ఈ విధంగా రౌండ్గా చుట్టేసామంటే చేతులు పెద్దగా కాలకుండా చాలా బాగా వచ్చేస్తాయండి బొరుగులుండలు, కష్టమేమీ అనిపించదు. ఈ విధంగా చుట్టేసుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకుంటాం కాబట్టి ఈ విధంగా ఈజీగా ఇలా చుట్టేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు, చేతులేమీ కాలవండి.
మీకు ఇంకా కూడా బొరుగులుండ చేసి చూపిస్తాను గరిటె సహాయంతో. ఒకవేళ గరిటెకి అంటుకున్నట్లు ఉంటే ఇంకొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా ఎంత ఈజీగా రౌండ్గా వచ్చేస్తుందో బొరుగులుండ అనేది. చాలా సింపుల్గా చేతులు కాలకుండా ఇలా బొరుగులుండల్ని చుట్టేసుకోవచ్చు. ఆల్రెడీ నేను బొరుగుల చిక్కీని చేసి పెట్టున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా చేసుకోవడం కూడా కష్టం అనిపించే వాళ్ళు చిక్కీలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉండలు కూడా చాలా ఈజీగా అనిపిస్తుందండి, ఒకసారి ట్రై చేయండి. గరిటె సహాయంతో చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఒకవేళ మనకు బొరుగులు పొడి పొడిలాడిపోతూ ఇంకా మనకు గట్టి పడిపోయింది అనుకోండి, ఏమీ టెన్షన్ పడకూడదు. స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉన్నామంటే ఇంకొంచెం కరిగిపోతుందండి. మొత్తం బాగా కలిపేసుకొని మళ్ళీ ఉండలు చుట్టేసుకోవచ్చు. మొత్తం బొరుగులుండలను కూడా ఇదే విధంగా గరిటె సహాయంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదంతా ఫాస్ట్గా చేసుకోవాలండి. చేతికి కూడా నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసుకోవాలి, అప్పుడే చేతులకి ఏమీ అంటుకోకుండా వచ్చేస్తుందండి. కొంతమంది వాటర్లో డిప్ చేసుకుంటూ ఉంటారండి, ఆ విధంగా చేసుకోకూడదు. చూసారు కదా మొత్తం కూడా బొరుగులుండల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఎంత బాగా వచ్చేసాయి చూసారు కదా. చాలా సింపుల్గా మనము గరిటె సహాయంతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బొరుగులుండల్ని చాలా క్రిస్పీగా వచ్చేసాయి. చూసారు కదా, ఈ విధంగా కదిలిస్తుంటేనే ఎంత గలగలమని సౌండ్ వస్తుందో. ఈరోజు కరకరలాడే పల్లీల లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అచ్చం షాప్స్లో దొరుకుతాయి కదా పల్లీల లడ్డూలు, క్రిస్పీ క్రిస్పీగా, అలానే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, చాలామంది పల్లీల లడ్డు ప్రిపేర్ చేసుకోవాలంటే వేడివేడిగా చేసుకోవాలి కాబట్టి చేతులు కాలుతాయేమో అనేసి భయపడుతూ ఉంటారు. కానీ వీడియోలో ఒక చిన్న టిప్ చెప్పారండి. ఆ టిప్తో చేశారంటే అసలు చేతులు కాలకుండానే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మిస్ అవ్వకుండా ఆ టిప్పును మీరు కూడా పాటించి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కరకరలాడే పల్లీల లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో నాలుగు కప్పుల పల్లీలు వేసుకుంటున్నాను. నాలుగు కప్పుల పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. ఎక్కడే కానీ మాడనివ్వకూడదు. అలానే హై ఫ్లేమ్లో పెట్టి కూడా ఫ్రై చేయకూడదు. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల వరకు ఫ్రై అవ్వవు. పల్లీల లడ్డు అనేది అంత టేస్టీగా ఉండదు కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక పల్లెంలో వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా పొట్టు తీసేసినవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక ప్యాన్ తీసేసుకొని ఇక్కడ మనం పల్లీల్ని నాలుగు కప్పులు తీసుకున్నాం కాబట్టి అందులో సగము రెండు కప్పుల బెల్లం తురుము అనేది వేసేసుకొని పావు కప్పు నీళ్లు వేసుకుంటున్నాను.
నీళ్లు కొద్దిగానే తక్కువగా వేసుకున్నామంటే మనకు పాకం తొందరగా వచ్చేస్తుంది. నీళ్లు ఎక్కువ వేసుకున్నామనుకోండి పాకం అనేది రావడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది అంతే. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మనం ముందే పాకం రానివ్వకూడదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, బెల్లం కరిగిన తర్వాత ముందుగా ఒక కడాయి పెట్టుకున్నాం కదా పల్లీలు వేయించుకోవడానికి, అదే కడాయిలో ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమన్నా చిన్న చిన్న ఇసుక లాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న పుల్లలు లాంటివి, అవన్నీ కూడా ఫిల్టర్ అయిపోయి పైనే ఉండిపోతాయి. అదే స్వీట్ షాపుల్లో అయితే ఇలా ఫిల్టర్ చేయరు. మనం మధ్య మధ్యలో తినేటప్పుడు చిన్న చిన్న రాళ్ళలాగా పంటి కింద పడుతూ ఉంటాయి కదా, అందుకే ఇంట్లో చేసుకున్నామంటే హైజీనిక్ కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే ఈ పాకం అనేది దగ్గర పడుతూ ఉంటుంది. ఇక్కడ మనకు ముదురు పాకం రావాలి. మీరు పాకం ఎలా పట్టుకోవాలనేది కూడా కరెక్ట్గా చూపిస్తాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ పాకం చిక్కబడింది కదా, ఒక ప్లేట్లో నీళ్లు వేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను. నీళ్లు వేసుకో ఉన్న ప్లేట్లో ఈ పాకాన్ని కొద్దిగా వేసుకోవాలి. పాకం ఈ విధంగా చెక్ చేసుకోవాలి, డైరెక్ట్గా చేతులు పెట్టి చూడకూడదు. ఇలా వాటర్లో వేసేసుకొని చేత్తో ఇలా తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పాకం అనేది మనకు ఉండ పాకంలాగా వస్తుంది. ఈ పాకం అనేది మనకు పల్లీల లడ్డు క్రిస్పీగా రావాలంటే సరిపోదు, కాబట్టి ఇంకొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగే మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. నీళ్లు వేసుకున్న పళ్ళెంలో వేసుకుంటూ పాకాన్ని కొద్దిసేపటి తర్వాత మళ్ళీ పాకాన్ని నీళ్ళలో వేసి చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత పాకం చేతిలోకి గట్టిగానే వచ్చింది, కానీ ఇలా సాగతీస్తే సాగుతుంది. పల్లీల లడ్డు క్రిస్పీగా రావాలంటే ఇలా సాగకూడదు పాకం అనేది, కాబట్టి ఇంకొద్దిసేపు మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ ఉన్నప్పుడు పాకం అనేది చూశారు కదా ఎంత బాగా చిక్కగా కనిపిస్తుందో. ఇలాగే మనము నిమిషానికి ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం గట్టిపడిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటి తర్వాత నీళ్ళలో కొద్దిగా పాకాన్ని వేసేసి చెక్ చేస్తున్నాను. నీళ్ళలో వేసిన తర్వాత పాకాన్ని నీళ్ళలో బాగా కలిసేటట్టుగా ఇలా కలిపేసుకోవాలి. నీళ్ళలో మొత్తం బాగా డిప్ చేసుకున్న తర్వాత చేతికి మనకు బాగా గట్టిగా తెలుస్తుంది. అలాగే పళ్ళెంలో మనం కొట్టామంటే ఇలా టంగ్ టంగ్ అని సౌండ్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పాకం మొత్తం బాగా చల్లారిన తర్వాతనే మనము ఇలా సాగదీయడానికి ప్రయత్నిస్తే సాగదు, విరిగిపోతుంది. పల్లీల లడ్డు కరకరలాడాలి అంటే ఈ పాకం కరెక్ట్గా ఉంటుంది. పాకం అనేది ఇలా ఉండాలి, సాగకుండా విరిగిపోతూ ఉంటుంది. చూశారు కదా.
ఇలా విరిగింది అంటే పాకం కరెక్ట్గా ఉన్నట్లే పల్లీల లడ్డు క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చేస్తుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పల్లీలు ఒకేసారి వేసుకుంటే కలుపుకోవడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. పూర్తిగా స్టవ్ అనేది ఆఫ్ చేయకూడదు. ఆఫ్ చేసామంటే పాకం అనేది తొందరగా గట్టి పడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఉన్నామంటే పాకం అనేది గట్టి పడకుండా బాగా కలిపేసుకోవచ్చు. పల్లీలు మొత్తం కూడా పాకంలో కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. కలుపుకోవడానికి గట్టిగా కష్టంగా ఉంది అనుకునే వారికి ఈ టిప్ చెప్తున్నాను. కలిపేటప్పుడు పైనుంచి కిందికి, కింది నుంచి పైకి వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, కింద పాకాన్ని పైకి వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే చాలా ఈజీగా తొందరగా కలిసిపోతాయి ఈ పల్లీలు అనేటివి పాకంలో. ఫస్ట్ టైం చేసేవారి కోసం చెప్తున్నాను. ఈ విధంగా చేశారంటే కలుపుకోవడం కూడా ఈజీగా అనిపిస్తుంది. చూసారు కదా, మొత్తం కూడా పాకంలో కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఉండలు చుట్టడానికి మనకు చల్లారకూడదు, వేడివేడిగా ఉన్నప్పుడే చుట్టాలి. వేడివేడిగా చుట్టాలి అనుకుంటే చాలామంది భయపడుతూ ఉంటారు కదా, చేతులు కాలుతాయి అనేసి. మరేం చేద్దాము అనుకునే వారికి ఒక టిప్ కూడా చెప్తున్నాను. చేతులు కాలకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మెథడ్లో అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కడాయిని పక్కకు తీసుకొని బాగా కలిసేటట్టు కలిపేసుకున్నాను. ఇక్కడ వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి కదా, మరి చేతులు కాలుతాయి ఎలా చేసుకోవాలి అనుకునే వారికి ఒక టిప్ అండి. ఒక చిన్న గుంత గరిటె తీయేసుకున్నాను. ఈ గుంత గరిటె లోపల పైన మొత్తం కూడా ఆయిల్ రాసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా మనము రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బెటర్ అండి, మనకు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చూసారు కదా, పైన కూడా ఆయిల్ని రాసుకోవాలి. ఇలా రాసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ పల్లీల మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను. లడ్డూలు మనకు ఏ సైజులో కావాల్సి ఉంటే దాన్ని బట్టి కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు. ఇప్పుడు చేతికి కూడా ఆయిల్ రాసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అనేసామంటే మనకు రౌండ్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఎంత ఈజీగా చేతులు కాలకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా చేతిలోకి వేసుకోకున్నా పర్లేదండి, డైరెక్ట్గా ఒక పళ్ళెంలో వేసుకున్నా సరిపోతుంది. ఎంత రౌండ్గా ఈజీగా వచ్చేసాయి చూసారు కదా. ఇలా డైరెక్ట్గా పళ్ళెంలో వేసేసుకోవచ్చు. పళ్ళెంలో ఆయిల్ రాయాల్సిన పని లేదు, చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. మిగతా మొత్తాన్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి గరిటెకు అంటుకున్నట్లు ఉంటుంది. కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ చేత్తో కొద్దిగా పక్కకు తీసేసుకుంటూ ఇలా రౌండ్గా చుట్టేసామంటే చాలా బాగా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు పల్లీల లడ్డూల్ని. ఎంత వేడిగా ఉన్నా సరే చేతులు కాలకుండా ఇలా గరిటె సాయంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా గరిటె సాయంతోనే పళ్ళెంలో వేసేసుకోవచ్చు.
అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా అనిపిస్తుందో. ఒక్కొక్కసారి ఈ పల్లీల మిశ్రమం అనేది బాగా చల్లారిపోయి గట్టి పడిపోతూ ఉంటుంది. గట్టి పడిపోయింది లడ్డూలు చుట్టుకోలేము అనుకునే వారికి ఒక టిప్ అండి. మళ్ళీ కడాయిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం కొద్దిగా కరిగి మళ్ళీ ఉండలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. పక్కకు తీసుకొని మళ్ళీ ఇలాగే ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా కరకరలాడే పల్లీల లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.